హాయ్ అండి. ఈ రోజు మన మిద్దె తోటలో కొంచెం హార్వెస్ట్ ఉంది. చిన్న హార్వెస్ట్ ఉందండి, ఎక్కువైతే లేదు. ఆ చిన్న హార్వెస్ట్ అయినా సరే మనం తెంపేసుకుందాం. ఎందుకంటే చాలా రోజులు ఉంటే కూరగాయలు అయితే ఖరాబ్ అయిపోతున్నాయి. అందు గురించి వంకాయలు అయితే రెడీ అయినాయండి. వంకాయలు తెంపేసుకుందాం రండి. ఇక్కడ చూడండి, వంకాయలు కొత్త మొక్కలకు ఎట్లయినాయో మంచిగా అయినాయి. ఇక్కడ ఒకటి ఉంది. ఇంకో చెట్టుకు తెంపుదాం. ఇంకో మొక్కకండి, ఇగో ఈ మొక్కకు కూడా వంకాయలు రెడీ అయినాయి చూడండి. చలి అయితే విపరీతం చలి ఉందండి. చలికైతే కూరగాయలు అయితే అస్సలు అవ్వట్లేదు. చిక్కుడు చెట్టు కూడా ఆకులన్నీ రెడ్గా అయిపోతున్నాయి. లాంగ్ చిక్కుడు ఉంది, వైట్ చిక్కుడు మీకు చూపిస్తాను ఇప్పుడు. అంటే అవి కింద పెట్టుకున్నా కదా, అవైతే ఎందుకో ఏమోనండి వాటర్ బాగానే వస్తున్నా అయినా సరే ఆకులు మొత్తం రెడ్గా పండు వారిపోతున్నాయి. కాయలు అయితే మంచిగానే వస్తున్నాయి. మళ్ళీ ఇవి పిందెలు ఉన్నాయి. ఇది ఒక్కటి రెడీ అయింది, ఇక్కడ వేస్తున్నా. ఇగో ఈడ కూడా ఉన్నాయి. ఇది ఇంకో చెట్టు, ఇది మూడో చెట్టు. ఇక్కడైతే లావ్ అయింది. ఇంకా చూడండి, 1 2 1 2 3 అంతే అయినాయి, ఎక్కువైతే కాలేవు ఒక్కొక్క కుండీలో. అంటే విపరీతము చలి వల్ల ఇలా అవుతున్నాయి అన్నమాట. చూడండి, ఇగో కదిలిస్తే కొమ్మ లూజ్ అయింది అంత అంటే ఇట్లా బిర్రు అయిపోతున్నాయండి. ఇగో ఇట్లా నేను కొంచెం కదిలేసి ఇగో కొమ్మ ఊసిపోయింది, ఇది పోయింది చూడండి. ఇగో ఇట్లా కట్టెలకి అయిపోతున్నాయి, బిర్రుగా అయిపోతున్నాయి ఈ మొక్కలు. ఎందుకు ఇట్లా అవుతున్నాయో ఏమో అర్థమైతలేదు. అంటే ఇట్లా స్టిఫ్గా అయిపోతున్నాయి అన్నమాట. చూడండి, ఇగో ఇది కొంచెం కదిలేస్తే ఇరిగిపోతున్నాయి ఎక్కడొక్కడ మధ్యలోనే.
ఏమోనండి, ఈసారి అయితే పంట తక్కువ. ఈ పాత మొక్కలు నయం బాగా వస్తున్నాయి. ఇక పాత మొక్కలకు బ్రాంచెస్ మంచిగా వచ్చినాయి చూడండి, ఇంతకుముందు పెట్టుకున్నాయి. కానీ చచ్చిపోతున్నాయి ఇవి కూడా. ఇట్లాగా వేరు పురుగు తొలిచి వచ్చి చచ్చిపోతున్నాయి మొత్తం. ఇగో చూడండి, ఇగో ఇట్లా చచ్చిపోతున్నాయి చూడండి. హాఫ్ కేజీ వంకాయలు అయితే వచ్చినాయి. ఇక ఉన్న కాడికి అయితే తెంపేసుకున్నా. ఇక్కడ కొంచెం చిక్కుడుకాయ ఉందండి, కట్ చేద్దాం. ఇగో ఇక్కడ అక్కడ ఇంకొక మొక్క ఉంది. ఇక్కడ చూడండి, ఇగో ఇక్కడ చూడండి, ఇక్కడ మంచి రెడీ అయింది. ఇక్కడ సీడ్స్ కూడా రెడీ అయినాయండి. సీడ్స్ ఎన్నన్నా ఒకటి అవ్వంతలు అవే ఎండిపోతున్నాయి చూడండి. విత్తనాలు అయితే ఎంత మంచిగా వచ్చినాయి, అలా నిండుగా వేసుకుందాం. మిగతా ఉంది. ఇక్కడ లాంగ్ బీన్స్ ఉన్నాయండి, కట్ చేద్దాం. లేతగా ఉంది.
చూడండి ఇక్కడ చూడండి, లాంగ్ చిక్కుడు ఇక్కడ రెడీ అయింది. చాలా రోజుల నుంచి కాస్తుందండి. మొక్క కూడా పాతగా అయిపోయింది, అయినా సరే మళ్ళీ రెడీ అవుతుంది గుత్తులు గుత్తులుగా. చూడండి చూడండి, చాలా రోజుల నుంచి ఈ మొక్క అయితే మంచిగా వస్తుంది కాయ. ఇప్పుడు పాతగా అయినా కానీ ఇగో ఇక్కడ చూడండి, పూతలు పిందెలు మళ్ళీ స్టార్ట్ అవుతున్నాయి చూడండి. ఇగో ఇక్కడ దిక్కు కట్టెలు కట్టెలు అవుతున్నాయి, ఓ దిక్కేమో మళ్ళీ చిగుర్లు వచ్చి పిందెలు పూతలు అయితే మంచిగా వస్తున్నాయి. ఇగో చూడండి, ఇగో మంచిగా వస్తున్నాయి. ఇది లేత ఉంది, ఇది పిందె అన్నమాట. ఇది ఇగో చూడండి, ఇవి పిందెలు, ఇవి పిందెలు. మళ్ళీ పూతలు చూడండి, ఇగో ఇక్కడంతా పూతలే. ఎంత ముద్దుగా వస్తుందో చూడండి మొక్క. ఇక్కడనేమో కాయ, ఆకులు ఎండిపోయేటివి ఎండిపోతున్నాయి. గ్రీన్ గా చిగుర్లు వచ్చేటివి చిగుర్లు వస్తున్నాయి, పూతలు వచ్చేటివి పూతలు వస్తున్నాయి. పాత ఆకులు అయితే ఇక రాలిపోతాయి కదండి. ఇక ఏజ్ అయిపోయినాక ఏవైనా ఉండవు, ఆకులు కూడా అంతే, అవే రాలిపోతాయి, అవే మళ్ళీ మంచిగా అవుతాయి, కొత్తగా వస్తాయి అన్నమాట చిగుర్లు. ఇది కొంచెం లేతగా ఉన్నాయి, ఇక్కడ రెడీ అయింది. ఇగో ఇక్కడ చూడండి, ఒక్కటి ఉంది. ఇక్కడ గుజరాతీ చిక్కుడు చిన్న గెల ఉంది. ఇగో ఇక్కడ కూడా ఉంది. కొత్తగా చిగుర్లు వచ్చిన దానికి వచ్చిన పంట ఎంత బాగున్నాయి చూడండి. ఇక్కడ చూడండి, ఇగో పూతలు వస్తున్నాయి మంచిగా. ఇక్కడ చూడండి, ఇదంతా పూతలు పిందెలు అయితే మంచిగా వస్తున్నాయి, ఇక్కడ వరకు వస్తున్నాయి చూడండి. అట్లనే దొండకాయలు కూడా ఉన్నాయండి, అక్కడక్కడ తెంపుదాం. ఇగో ఇక్కడ దొండకాయలు ఈ దొండ చెట్టుకి ఏమైందో ఏమోనండి, ఇట్లా వస్తున్నాయి ఆడ కొన్ని ఈడ కొన్ని. ఇగో చూడండి, ఆడ కొన్ని ఈడ కొన్ని మంచిగా వస్తున్నాయి. ఇక్కడ చూడండి చిక్కుడుకాయ అయితే ఆడ కొంచెం ఈడ కొంచెం అయిందండి, ఎక్కువైతే లేదు. ఎందుకంటే ఇక పాతగా అయిపోయింది మొక్క, మళ్ళీ కొత్తగా చిగుర్లు వస్తున్నాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ చిగుర్లు వస్తున్నాయి మంచిగా. మళ్ళీ కొత్తగా పూత కాత అయితే స్టార్ట్ అవుతుంది. ఇంతవరకు అయితే ఇగో ఫస్ట్ హీల్డ్ అయిపోయింది, సెకండ్ హీల్డ్ అయితే రెడీ అవుతుంది అనమాట. చూడండి మొత్తానికి ఇంత చిక్కుడుకాయ వచ్చింది. ఇక్కడ చూడండి మిరప చెట్టుకి కాయలు, చిన్న చెట్టుకి. ఇక ఇక్కడ ఏమోనండి పంట ఎంతో తీసుకుంటుంటిమి, పంట మొత్తం తగ్గిపోయింది మా గార్డెన్ లో. స్టార్టింగ్ లో ఎట్లా వస్తున్నాయి పంటలు అసలు, ఇప్పుడైతే నాకు హార్వెస్ట్ చేసుకోబుద్ది కూడా అయితలేదు, అంత తక్కువైపోయినాయి కూరగాయలు. చిక్కుడు చెట్లు అయితే ఎంత బాగుండే కదా, ఎందుకు ఆకులు ఇట్లా అవుతున్నాయండి రెడ్ గా. అసలు నీళ్ళు పోస్తున్నాము, పచ్చిగా ఉంది చూడండి భూమి మట్టి చూడండి, లోపల మట్టి కూడా తేమ తేమ ఉంది, నీళ్ళు పోయాక కాదు. నీళ్ళు పోస్తున్నాగా కూడా ఇగో ఇట్లా ఎర్రగా అయిపోతున్నాయి చూడండి. ఇగో అక్కడ సైడ్ కూడా ఎర్రగా అయిపోతున్నాయి. కానీ కాయ అయితే సూపర్ వస్తుందండి. ఈ ఆకులు ఇట్లా ఎందుకు అవుతున్నాయో అర్థమైతలేదు, బూడిద తెగులు లెక్క ఇగో ఇట్లా వస్తుంది అనమాట. ప్రాబ్లం ఏంటో అర్థమైతలేదు. ఎన్ని ఆకులు తీసేసినా కూడా మళ్ళీ అట్లనే అవుతున్నాయి. కాయలు అయితే మంచిగానే వస్తున్నాయి, పూతలు అయితే మంచిగానే వస్తున్నాయి అనమాట. ఇవైతే ఉన్న కాడికి అయితే తెంపుకుందాము. అసలు వీడియోలో కూడా చూపించాలనిపిస్తలేదు, అంత రెడ్ కలర్ అయిపోయినాయి చూడు ఆకులు, పండు వారిపోయినాయి మొత్తం. ఈ చలికి అయితే అంటారా మరి ఇది ఎందుకైతున్నాయో తెలుస్తలేదు మరి నాకు. ఇగో గెలలు మంచిగా ఉన్నాయి, కాయ అయితే సూపర్ వస్తుంది. మళ్ళీ ఇక్కడ పూతలు కూడా మంచిగా వస్తున్నాయి చూడండి. ఇగో ఇక్కడ పూతలు పిందెలు మంచిగా వస్తున్నాయి, ఆకులు ఇట్లా అవుతున్నాయి. ఇక్కడ చూడండి, ఇగో ఇక్కడ గుత్తులే. ఇది లేతగా ఉంది, ఉందనా ఇది ఉందని. ఇగో ఇది కట్ చేద్దాం. ఇగో ఇదైతే ఇందులో వేసేసుకుందాం చూడండి. ఇంకా ఉంది, ఇగో ఈడ ఉంది, లేతగా ఉంది కొంచెం ఉందని, ఇది లేతగా ఉంది. ఇది ఒకటి కట్ చేద్దాం. పైన ఉంది.
ఇప్పుడు పొట్టి చిక్కుడు ఉందండి, వైట్ చిక్కుడు. పొట్టి చిక్కుడు అంటే ఈ లాంగ్ కాకుండా నార్మల్ చిక్కుడు ఉంది, అది తెంపుకుందాం. ఇగో ఆకులు ఇట్లా అయిపోయినాయి, మీకు కనిపిస్తుందో కనిపించదో ఇక్కడ రండి మీకు చూపిస్తా. అయితే కొన్ని తెంపి చూపిస్తా, తర్వాత మొత్తం తెంపినాక మళ్ళీ చూపిస్తా, ఎందుకంటే చాలా టైం పడుతుంది ఇది తెంపటకల్లా. మీకు ఇందులో ఇంకొకటి ఆకులు రెడ్ అయిపోయినాయి కదా, మీకు క్లియర్ గా కనిపించకపోవచ్చు. ఇగో అక్కడ చూడండి గెల ఎట్లుందో, ఇక్కడ చూడండి బాగుంటది చిక్కుడు కూడా. ఇగో ఇక్కడ చూడండి ఇట్లా ఉంటది అనమాట. చాలా ఉందండి తెంపేటకల్లా చాలా టైం పడుతుంది. కొంచెం తెంపి చూపిస్తా, తర్వాత మొత్తం తెంపుతా. ఓ అక్కడైతే చాలా ఉంది. ఇంకా చూస్తే కాయనే కనిపించలేదు, పైన అయితే విపరీతం ఉందండి పొట్టి చిక్కుడు. ఇక గెలలు గెలలు ఇక్కడ చూడండి. మొన్న తెంపితే కేజీ వచ్చింది, ఈరోజు ఎంత వస్తుందో చూద్దాం. చూడండి చూడండి పొట్టి చిక్కుడు వైట్ చిక్కుడు ఎంత వచ్చిందో, ఈ బుట్టి నిండి వచ్చింది చూడండి. మంచిగా ఉందండి, విత్తనాలు అయితే నిండుగా ఉన్నాయి, సూపర్ ఉంది చిక్కుడుగాయ. వైట్ చిక్కుల్లోనే రెండు రకాలు మన గార్డెన్ లో, మళ్ళీ చెట్టు చిక్కుడు, మళ్ళీ ఆ తీగ చిక్కుల్లో గ్రీన్ చిక్కుడు, నాలుగు రకాల చిక్కుళ్ళు అయితే మనం ఇప్పుడు తెంపుకున్నాము. ఇలా పెట్టేసుకుందామండి, ఇలా పెట్టేసుకుందాం. చూడండి కూరగాయలు. ఇదండి ఈ రోజు మన గార్డెన్ లోని హార్వెస్ట్. హార్వెస్ట్ అయితే చిక్కుడుగాయల హార్వెస్ట్ అని చెప్పుకోవచ్చు. నాలుగు రకాల చిక్కుడుగాయలు అయితే వచ్చినాయండి. చూడండి చిక్కుడుగాయలు చూడండి. ఇదేమో లాంగ్ చిక్కుడు, తీగ చిక్కుడు అన్నమాట. చూడండి ఎంత మంచిగా వచ్చిందో. తీగ చిక్కుల్లోనే రెండు రకాలు. మళ్ళీ ఇది లాంగ్ వైట్ చిక్కుడు, ఇది పొట్టి వైట్ చిక్కుడు, ఇదేమో చెట్టు చిక్కుడు అన్నమాట. 1 2 3 4 రకాల చిక్కుళ్ళు. మళ్ళీ వంకాయలు, కొన్నేమో లాంగ్ బీన్స్ అంటే ఇవి కూర బెబ్బరికాయ, మళ్ళీ కొన్ని పచ్చిమిరపకాయలు అన్నమాట. చిన్న హార్వెస్ట్ అండి. వంకాయలు చిక్కుడుకాయలే రెండు రకాల కూరగాయలు వచ్చినాయి. ఎక్కువైతే కూరగాయలు లేవు. చలికైతే కూరగాయలు అస్సలు రావట్లేదండి. మొక్కలు చూస్తారు కదా, ఎన్ని వాటర్ పోసినా ఎన్ని పోషకాలు ఇచ్చినా గానీ అట్లనే ఇట్లా బిరుసులు ఇట్లా కట్టెలు లెక్క అయిపోతున్నాయి. ఇట్లా ఫ్రీగా మొక్కలు ఉండట్లేవు, ఇట్లా బిడుసుకపోయినట్టు అయిపోతున్నాయి అన్నమాట మొక్కలు. అంత చలి పెడుతుంది మొక్కలకి, అంత హెల్దీగా లేవు. అందుకే వచ్చినంత వరకు అయితే కొన్ని కూరగాయలు అయితే ఇక అంటే ఉట్టిగా పోకుండా కొన్ని కొన్ని కూరగాయలు అయితే ఇస్తున్నాయి. చిక్కుడుకాయ అయితే మంచిగానే ఉంది కానీ ఆకులు ఖరాబ్ అయిపోతున్నాయి అనమాట. చలికే ఖరాబ్ అవుతున్నాయి అనుకుంటున్నా.
ఇదండి మొత్తానికి హార్వెస్ట్. ఎలా ఉందండి హార్వెస్ట్? మీకు నచ్చిందా? నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆ వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకేనండి, మరొక వీడియోతో మీ ముందుంటాను. బాయ్ అండి.